నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో విద్యాసంస్థల బంద్ విజయవంతం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి విద్యార్థి సంఘాల నాయకులు నీట్ పరీక్ష రద్దు చేయాలని కోరుతూ గురువారం తలపెట్టిన విద్యాసంస్థల బంద్ విజయవంతమైంది. బంద్లో భాగంగా గుత్తి పట్టణంలో ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో గురువారం ప్రభుత్వ పాఠశాలల ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. విద్యార్థి సంఘం నాయకులు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకుడు వెంకటేష్ నాయక్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నీట్ పరీక్షను రద్దు చేయాలని కోరుతూ నేడు విద్యాసంస్థలను బంద్కు పిలుపునివ్వడం జరిగిందని, అందులో భాగంగా ప్రభుత్వ బడులను బంద్ చేయించడం జరిగిందని తెలిపారు. ముందుగా పట్టణంలోని పురవీధుల గుండా గాంధీ సర్కిల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి అక్కడ మానవహారం చేపట్టారు. అక్కడ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీట్ పరీక్ష పేపర్లు లీకేజీ వల్ల ఎంతో మంది విద్యార్థులు రోడ్డున పడ్డారని, తక్షణమే కేంద్ర ప్రభుత్వం జరిపిన నీట్ పరీక్ష రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోవు కాలంలో పార్లమెంటును ముట్టడిస్తామని విద్యార్థి సంఘం నాయకులు హెచ్చరించారు. విద్యా సంస్థల బంద్ పిలుపు మేరకు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రైవేటు పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే. రద్దు చేయాలి. రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే. రద్దు చేయాలి. రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే. రద్దు చేయాలి. Down, down the B J P government. Down, down the B J P government. జయప్రదం చేయండి విద్యారంగ సమస్యల భారత్ బంద్ను.
జయప్రదం చేయండి విద్యారంగ సమస్యలపై భారత్ బంద్ను. వర్ధిల్లాలి ఐక్య విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఐక్య విద్యార్థి సంఘాల ఐక్యత.
జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని. జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని. జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని. రద్దు చేయాలి ఎన్టీఏ ఏజెన్సీని, రద్దు చేయాలి ఎన్టీఏ ఏజెన్సీని, రద్దు చేయాలి ఎన్టీఏ ఏజెన్సీని, రద్దు చేయాలి ఎన్టీఏ ఏజెన్సీని. We want justice! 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 జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధును, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధును. రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే, రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే, రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే. విద్యా సంస్థల బంధుని, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంధుని. రాజీనామా చేయాలి కేంద్ర మంత్రి, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి విద్యాశాఖ మంత్రి. We want justice! We want justice! We want justice! ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా కలిసి వచ్చే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా విద్యా సంస్థలు బంద్ జరుగుతున్నాయి. ఈ బంద్ ఎందుకంటే ఈ రోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న నీటికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ ఈ రోజు అంగడి సరుకులు ఈ రోజు అమ్ముకుంటున్నారు. ఈ రోజు వేల రూపాయలకు అమ్ముకొని ఈ రోజు ఎవరైతే డబ్బులు ఉన్నాయో అలాంటి కార్పొరేట్ వ్యక్తులకు ఈ రోజు పేపర్ ఈ రోజు రేట్లకు అమ్ముకొని ఈరోజు పరీక్షలు రాస్తున్నారు. మనం జరిగిన నీట్ పరీక్షలో కూడా ఒకే రూమ్ లో రాసిన విద్యార్థులకి ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ లో మార్కులు రావడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఈ రోజు స్పీకర్ గారి హోమ్ బిర్లాకు సంబంధించిన వాళ్ళ కూతురు ఫ్యాషన్ డిజైనర్, అలాంటి ఆమె కూడా ఈ రోజు ఫస్ట్ ర్యాంక్ లో రావడం జరిగింది. అయితే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఈ రోజు విద్యను ఈ రోజు క్వశ్చన్ పేపర్ లీక్ చేస్తూ ఈ రోజు విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తుంది. వెంటనే ఏదైతే ఈ రోజు ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పేపర్ లీక్ చేసిన వారు కూడా ఈరోజు పేపర్ మేము లీక్ చేసినామని చెప్పినా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం దీన్ని ఎక్కడ కూడా ఈరోజు పేపర్ లీక్ చేసిన వారిపై చర్యలు తీసుకోవడం నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. వెంటనే కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. అదేవిధంగా ఈ రోజు ఏదైతే పేపర్ లీక్ అయితే అలాంటివి అరికట్టాలని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అవసరమైతే రాబో రోజుల్లో చలో పార్లమెంట్ కూడా ముట్టడించి పార్లమెంట్ ముట్టడిస్తామని చెప్పి ఈరోజు ఎస్ఎఫ్ఐ ఐఎస్ఎఫ్ గా హెచ్చరిస్తున్నాము.
విద్యారంగ సమస్యలపై భారతదేశ వ్యాప్తంగా కేజీ నుండి పీజీ వరకు విద్యా సంస్థల బంద్ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి నీట్ విద్యార్థులకి వారి యొక్క రిజల్ట్పై చాలా అవకతవకలు జరిపి జరగడం జరిగింది. నీట్ విద్యార్థులకు చాలా మోసం చేస్తున్నటువంటి కేంద్ర కేంద్ర విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలా? అదేవిధంగా ఇవాళ పేద, బడుగు, బలహీన వర్గాలు చెందినటువంటి విద్యార్థి విద్యార్థినులు ఇవాళ డాక్టరేట్ అవుతా ఉంటే ఇవాళ బీజేపీ మతోన్మాద ప్రభుత్వం ఇవాళ వారికి అడ్డుగోడ కడుతుంది. ఇదే సరైనది కాదు. ఇవాళ దేశంలో చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, పేదలున్నారు, రైతు కుటుంబం సంబంధించి వారు వారికి ఉద్యోగ అవకాశం కల్పించేందుకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళని కూడా మూతపడే పరిస్థితి ఇవాళ తీసుకొస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా పునర్ ఆలోచించే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలు కావచ్చు, ప్రభుత్వ విద్యాలయాలు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, అన్నిటి కూడా ప్రైవేటీకరణ చేసే రూపంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం తీసుకోవడానికి చూస్తున్నారు. దీనిపైన కూడా కేంద్ర లో కేంద్ర మంత్రులు కావచ్చు మంత్రులు కావచ్చు ఎంపీలు కావచ్చు, దీనిపైన చర్చ జరపాలా. ప్రభుత్వ విద్యా సంస్థలను మూతపడిపోతే రానున్న రోజుల్లో ఎన్ని డిగ్రీలు చదివినా, ఎన్ని పిహెచ్డీలు చేసినా, ఎన్ని పీజీలు చేసినా ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగం రాకపోతే అందరూ రోడ్డు ఎక్కే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రొఫెసర్ పోస్టులు కావచ్చు, లెక్చరర్స్ పోస్టులు కావచ్చు, టీచర్ పోస్టులు కూడా teaching, non teaching non teaching పోస్టులు భర్తీ చేయాలని ఇవాళ All India Student Federation A I S F మిత్ర విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ యొక్క భారత్ బంద్ను పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్క విద్యార్థులు, ప్రజలు, ఉద్యోగులు, ఎంప్లాయ్మెంట్స్ అందరూ కూడా ఈ బంద్కి సహకరించాలని ఇవాళ All India Student Federation A I S F demand చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ప్రధానమైన డిమాండ్ మీరు చేయకపోతే రానున్న రోజుల్లో పార్లమెంట్ ముట్టడి ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.